ఈరోజు వీడియోలో భగవద్గీతలో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందాం, తాత్పర్యం తెలుసుకుందాం అండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇరవై నాలుగో శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గూడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఇరవై ఐదో శ్లోకం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాల యొక్క తాత్పర్యం. సంజయుడు పలికెను, ఓ ధృతరాష్ట్ర, గూడాకేశుడైన అర్జునుడు శ్రీకృష్ణునితో ఈ విధంగా చెప్పగా శ్రీకృష్ణుడు రెండు సేనల మధ్య భీష్మద్రోణులు తదితరులైన మహీపతుల సమ్ముఖాన రథోత్తమాన్ని నిలిపి, పార్థ, యుద్ధం చేయడానికి సమావేశమైన ఈ కౌరవులను చూడు అని పలికెను. ఇరవై ఆరో శ్లోకం. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృనద పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదచ్చైవ సేనయోరుభయోరపి. ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకాల యొక్క తాత్పర్యం. అప్పుడు పార్థుడు రెండు సేనలలో ఉన్న భూరిశ్రవాది పితృసములను, భీష్ముడు మొదలుగా గల పితామహులను, ద్రోణుడు మున్నగు ఆచార్యులను, శల్యాదులైన మేనమామలను, దుర్యోధనాదులైన సోదరులను, లక్ష్మణాదులైన పుత్రస్థానీయులను, పౌత్రులను, అశ్వత్థామాది మిత్రగణాన్ని, కృతవర్మాదులైన ఆత్మీయులను గాంచాడు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. ఓం నమో వాసుదేవాయ నమః.